అంటే వీళ్ళంటే మీరు అనేది కడప అంటున్నారు, కడప లేదంటే ఈ వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ అనుచరులు అంతేనా?
వైఎస్ ఫ్యామిలీ ప్రధానమైన పాత్ర ఉంది అక్కడ. టాంజానియాలో మెగఫులి వచ్చే వరకు వాళ్ళు ఇష్టానుసారం నడిపారు వ్యాపారాన్ని. మెగఫులి వచ్చిన తర్వాత ఆ కుటుంబం పారిపోయి వచ్చింది ఇక్కడికి. అయినా కూడా వాళ్ళకి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులను అక్కడ అరెస్ట్ చేశారు. తొమ్మిది నెలలు వాళ్ళని జైల్లో పెట్టారు.
వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన అనుచరులనా?
ఒక కంపెనీలో చేసే ఉద్యోగస్తులను, ఒక తెలంగాణ వ్యక్తిని, ఒక గుజరాత్ వ్యక్తిని, వాళ్ళని బెయిల్ మీద అక్కడ ఉన్న ఇండియన్ అసోసియేషన్స్, తెలుగు అసోసియేషన్ వాళ్ళు రెస్క్యూ చేసి ఇది చేశారు.
ఓకే
మెగఫులి అనే చాలా హానెస్ట్ మనిషి, ఆయన టాంజానియా ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఆయన దెబ్బకు పారిపోయి వచ్చారు.
ఓకే.
పారిపోయి వచ్చిన తర్వాత ఇక్కడ అనుకోకుండా ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదికే వాళ్ళు పదిహేడులోనే ఎప్పుడో పారిపోయి వచ్చారు, పద్దెనిమిదిలోనూ
అంటే రెండు వేల ఐదు నుంచి పదిహేడు దాకా వ్యాపారం చేశారు దీంతో.
ఎప్పటి నుంచో రెండు వేల ఐదు కంటే బిఫోరే వాళ్ళు అక్కడికి వెళ్ళారు.
కానీ ఇది ఈ వేస్ట్ని అక్కడ తీసుకొచ్చి
వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం చెందిన ఒక పెద్ద మనిషి కన్సల్టెన్సీ పేరుతో ఎప్పుడో వెళ్ళాడు. ఇక్కడ సోమాజిగూడలో కూడా ఆఫీస్ పెట్టి ఇక్కడ నుంచి ఆయన ప్రధానంగా అక్కడికి వెళ్తే ఆ వనరులు ఉన్నాయి, మనం వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పింది.
ఓకే
అంతేగాని ఆయన ఏమో సారా వ్యాపారం చేయమని చెప్పాల.
ఓకే.
ఆయన పెద్ద మనిషే. ఆయన ఏం చేశాడంటే అక్కడ వనరులు ఉన్నాయి, వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని చెప్పి దారి చూపించాడు. అక్కడికి వెళ్ళినాక వీళ్ళందరూ సారా వ్యాపారం బాగా డబ్బులు వస్తాయని వీళ్ళు మొదలెట్టారు.
టాంజానియాలో, ఆఫ్రికా కంట్రీస్ అన్నీ.
టాంజానియా అన్ని కంట్రీలు మొత్తం, రిపబ్లిక్ ఆఫ్ కాంగో ఇవన్నీ కూడా చాలా పేర్లు ఉన్నాయి, దేశాల పేర్లు చిన్న చిన్న ఇవన్నీ కూడా అక్కడ విశృంఖలంగా వీళ్ళు సారా వ్యాపారం చేశారు.
ఓకే.
తర్వాత రిగ్గులతో కొంతమంది వెళ్ళి రిగ్గులు వ్యాపారం చేసుకుని అక్కడ బోర్లు వేసుకుంటే కొంతమంది బాగా ఇదయ్యారు. ఆ టైంలో వీళ్ళు వెళ్ళిపోయి విశృంఖలంగా అక్కడ అక్రమంగా సారా వ్యాపారం చేసి వాళ్ళు చాలామంది మృత్యువుకు కారకులయ్యారు. ఆ పారిపోయి వచ్చిన వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అనుకోకుండా చేతిలో అధికారం రాగానే ఆ మోడస్ ఆపరాండి అక్కడ రకరకాల నోరు తిరగని రకరకాల పేర్లతో ఇక్కడ బ్రాండ్లు తయారు చేసుకుని జీరోలో వ్యాపారం చేశారు. ఇప్పుడు మీకు కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ వ్యాపారం అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన వంద రూపాయల క్వార్టర్ ఉంటే వీళ్ళు రెండు వందల రూపాయలు చేశారు. దానికి ఏం చెప్పారంటే ఎక్కువ రేటు పెడితే తాగడం తగ్గిస్తారు కాబట్టి మేము రేటు పెంచుతున్నాం అన్నారు.
అవును.
పెంచి బయట అమ్మిందేమో జీరోలో అమ్మారు. అక్కడ గవర్నమెంట్కి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఎంతో అక్కడ లిక్కర్ ఆదాయం ఉంటుందని సబ్జెక్ట్ కరెక్షన్ టోటల్ ఏదో ఉండేది మొత్తానికి. మరి ఆ ఇన్వాయిస్ అక్కడ అకౌంట్కి అకౌంట్ ఫర్ అవ్వాలిగా గవర్నమెంట్కి. అమ్మిన లిక్కర్ హెడ్లో నుంచి డిస్టిలరీల ద్వారా వెళ్ళింది ఇరవై కో ఇరవై వేల కోట్లు పెరుగుతుంది కదా, సహజంగా ఐదేళ్లలో ఇరవై ఐదు ముప్పై పాతిక ముప్పై పెరగాలి కదా.
ఎవరి ఇయర్ పెరుగుతుంటుంది.
అదేమి లేదు, మొత్తం సాఫ్ట్వేర్ మొత్తాన్ని ధ్వంసం చేసేసి అక్కడ మొత్తం వ్యాపారాన్ని జీరోలో చేశారు. నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే సబ్జెక్టు కరెక్షను సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి గుప్పెట్టకి వెళ్ళింది అని
అంటే ఓన్లీ కమిషన్ రూపంలో,
కమిషన్ రూపంలో
ఒరిజినల్గా అమ్మింది కాకుండా, అంటే గవర్నమెంట్కి జమ అయింది కాకుండా ముప్పై రెండు వేల కోట్లు.
కాకుండా గవర్నమెంట్కి ఎంత జమ అయింది అనేది కూడా ఇవాళ దాని అది పెద్ద స్కామ్, భారతదేశంలో అతిపెద్ద స్కామ్.
అంటే మీరు చెప్పేది ఏడాదికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు.
పాతిక వేల కోట్లు అయితే ఆడుకు మధ్యలో ఉన్న రాజ్ కసిరెడ్డి అనే అతనికి ఆరు వేల నుంచి పన్నెండు వేల కోట్లు లాభం జరుగుతుంటే కాదు మాకు కూడా అది మొత్తం ఇవ్వాల్సిందేనని వీళ్ళు అడిగారని, పాతిక పైన ముప్పై ఒకటి ముప్పై రెండుకి ఇలా సెటిల్ అయిందని పైన చేరు సగం అన్న లెక్కన మొత్తానికి ఎట్టాన కానీ లక్షన్నర లక్ష పాతిక నుంచి లక్షన్నర కోట్ల రూపాయలు ఆ ఒక్క లిక్కర్లోనే వెళ్ళింది అనేది బయట క్లోజ్డ్గా ఉన్నటువంటి కొంతమంది ఫైనాన్షియల్ అనలిస్టులు ఉంటారు కదా, ఎకనామిక్స్ తెలిసిన వాళ్ళు, మీలాంటి సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, మాలాగా ఉండే బుద్ధిజీవులు ఏదో ఆలోచించే వాళ్ళు ఉంటాం కదా, అందుతున్న గట్టి సమాచారం కనీసం పాతిక వేల కోట్లు ఏడాదికి,
ఓకే, అవును, అదే ఏడాది అంటే లక్ష కోట్లు ఐదు సంవత్సరాలు, ఐదు లక్ష ఇరవై ఐదు వేల కోట్లు.
ఐదు సంవత్సరాలు లక్ష లక్ష ఇరవై ఐదు నుంచి లక్షన్నర కోట్ల రూపాయలు ఆ ఇంటికి చేరింది, తాడేపల్లి ఇంటికి. ఇది జగమెరిగిన సత్యం కాదని వాళ్ళు ఎట్లా ప్రూవ్ చేస్తారంటే సాఫ్ట్వేర్నే లేపేశారు, అంతా జీరోలో అమ్మారు క్యాష్. అక్కడ పేటిఎంలో కూడా ఎక్కడా లేదు, వాళ్ళు వచ్చిన ఈ కామర్స్లో కూడా ఎక్కడా పెట్టలేదు కదా షాపుల్లో, అంత క్యాష్ అండ్ క్యారీ. కానీ
కానీ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, SIT నెలకి డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తారు.
తప్పు అండి, పచ్చి తప్పు. SIT అనేది చెప్పేది వాళ్ళ కూటమి ప్రభుత్వంలో SIT చెబుతున్న లెక్కలన్నీ కూడా నవ్వులు పాలవుతుంది, హాస్యాస్పదంగా అంతే.
అంటే అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ అది.
ఇప్పుడు పురంధేశ్వరి గారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి లేఖ రాశారు కదా, నలభై వేల కోట్ల రూపాయలు జరిగిందని. ఆవిడ మరి ఒక ఎంపీగా ఒక బాధ్యతాయుతమైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా రాసింది, మరి తప్పు రాయరుగా వారు,
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశారు కదా ఎలక్షన్ ముందు.
వారు తప్పు రాయరు కదా. కృష్ణరావు రఘురామ కృష్ణరాజు గారు ఢిల్లీలో ఉండి స్కామ్ జరుగుతున్న తీరంతా కూడా రచ్చబండ పేరుతో ఆ రోజు ఎక్స్పోజ్ చేశారు కదా. ఫస్ట్ ఆయన ఎక్స్పోజ్ చేసింది అక్కడి నుంచి వచ్చింది కదా, వీళ్ళందరూ మాట్లాడారు కదా. వీళ్ళందరిది కాకుండా మూడు వేల కోట్లని మాట్లాడటం ఏంటి SIT వాళ్ళు?
అంటే వాళ్ళకి అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వరకు యాజ్ ఆఫ్ టుడే ఏమో.
అది అంతే. కాబట్టి అసలు ఇంకా లోతులోకి వెళ్తే చాలా వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే డిస్టిలరీల దగ్గర ఇండెంట్ ఉంటుంది, వీళ్ళు మొలాస్ ఎంత కొన్నారు, ఎంత తయారు చేశారు అనేది ఎవ్రీ ఇయర్ ఆడిట్లు జరుగుతాయి కదా. ఇన్ని వేల టన్నులు మొలాసిస్ ఇన్ని లీటర్లు కొన్నామని, ఇన్ని లీటర్లకి ఎంత అమ్మామని, ఇది లెక్క ఉండాలిగా. ఆ లెక్క ఏమీ లేదు. ఎవ్రీ ఇయర్ దాన్ని జీరోలో చేసేసి అది ముడి పదార్థం లేదు, ఫైన్ ప్రోడక్ట్ అమ్మే బయటికి సప్లై చేసింది, గవర్నమెంట్కి సప్లై చేసింది ఎక్కడా లేదు, విశృంఖలంగా అమ్మేశారు.
సో ముడి పదార్థం అసలు లెక్కలేదు.
ఇది కాకుండా గంజాయి వ్యాపారంతో చేసింది అది ఒక లక్షల కోట్లో ఉంటుంది. ఉత్తరాంధ్రలో మన్యం ప్రాంతంలో గంజాయి పండించి గంజాయి ద్వారా స్మగ్లింగ్ చేసింది కూడా ఆ రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళే. వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ వేయించడం, దాన్ని కొనటం, వీళ్ళే కొనటం, అక్కడ ట్రైబల్స్కి డబ్బులు పెట్టి పెట్టుబడులు పెట్టి గంజాయి తోటలు వేయించి డ్రిప్ ఇరిగేషన్లు పెట్టించి
అంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఈ ఫ్యామిలీ అనుచరులు.
అనుచరులు అంతే. ఇంకా అంతమించి రాయలసీమ అంటే అందరూ ఎందుకు వెళ్ళగలరు అక్కడికి? ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇదిగా ఉండేవాళ్ళు, అనుచరులుగా ఉండేవాళ్ళు, వాళ్ళకి మజిల్గా ఉండే లంపెన్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ కడప జిల్లా నుంచి ఎక్కువగా ప్రాంతంగా రాయలసీమ, నెల్లూరు ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఉత్తరాంధ్రకి వెళ్ళి అక్కడి నుంచి గంజాయిని శ్రీలంక లాంటి దేశాలకి రకరకాలుగా ఇతర దేశాలకు పంపించారు. ఇదంతా బహిరంగ రహస్యం. కొన్ని ఫిగర్స్ ఎందుకు బయటకు రావంటే బయటకు తెలిసిన తర్వాత ప్రజల్లో మరి ఒక శాంతి భద్రతలే కాకుండా ఒక నైతిక కట్టుబాట్లు కూడా తెగిపోకూడదు కదా,
కానీ అట్ట కాదు కదా సార్, ఇప్పుడు ఒక రాష్ట్రానికి సంబంధించి ఇంత జరిగినప్పుడు ప్రజలకైతే తెలియజేయాలిగా. అది రికవరీ చేస్తారు అనేది నమ్మకం లేదు.
తెలియజేయాలి. కానీ ఆధారాలు కూడా
ఎందుకంటే ఆ చా అమెరికా చట్టాలు కూడా లేవు, రికవరీ చేసే చట్టాలు ఉన్నాయి కానీ వాటిని ఏమి ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదుగా.
అంటే ఒకటి సుబ్బారావు గారు, ఇప్పుడు మనం మనం మన ఇద్దరు మాట్లాడటానికి ఏం రిలవెన్స్ అవసరంలా, ఎందుకంటే బయట అనుకునేది మనం మాట్లాడతాం, మనమే ఆరోపణలు చేయట్లా.
అవును అవును అవును
పలా బయట అనుకునేది బయట జనబాహుళ్యంలో అనుకునే మాటలు ఇట్లా అనుకుంటున్నారని మనం చెబుతాం. కానీ ఒక బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ప్రభుత్వం బయటికి చెప్పాలంటే కొన్ని ఆధారాలు కావాలి. వాళ్ళు కూడా లేమ్యాన్ లాగా మాట్లాడితే వాళ్ళకే నవ్వులు పాలవుతారు.
అవును అవును
కాబట్టి వాళ్ళు చెప్పడానికి కొద్దిగా టైం పట్టవచ్చు, సంశయించవచ్చు. కానీ మరి పురంధేశ్వరి గారు చెప్పింది మనం తప్పని కొట్టేయలేంగా. మరి ఆవిడ ఒక హేతుబద్ధమైన ఒక ఆధారాలు ఉంటేనే కదా ఆవిడ
డెఫినెట్గా ఖచ్చితంగా ఆవిడ పర్సనాలిటీకి జనరల్గా అనుకున్న ప్రొఫైల్ కానీ అన్నీ చూస్తే కనుక డెఫినెట్గా ఆవిడకి ఎంతకంత ఇన్ఫర్మేషన్ ఉంటే అని చెప్తారు అనుకోండి.
ప్రొఫైలు, ఆవిడ వేగ్, ఆవిడ మరి పరువు ప్రతిష్టలు కలిగిన ఆవిడ కదా, ఆవిడ మరి తప్పు మాట్లాడరు కదా. రఘురామకృష్ణరాజు గారు కూడా ఆ రోజు ఎంపీగా మాట్లాడారు కదా హౌస్లో, మరి ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉండి మాట్లాడారు, పవర్లో ఉండి మాట్లాడారు. మరి ఏమీ లేనప్పుడు ఆ రోజు ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయొచ్చు కదా, వీళ్ళ దగ్గర ఏమీ లేదు ఆ తప్పుడు ఆరోపణలు అన్నప్పుడు చేయలేదు కదా. పురంధేశ్వరి గారు రాసినప్పుడు కాదు అని చెప్పి ఖండించలేదు కదా ఎవరు వైఎస్ వైసీపీ వాళ్ళు. కాబట్టి ఏదో ఉంది అక్కడ ఉంది, కానీ బయట ఉన్న ఫిగర్ కూడా ఇంకెక్కువ. పురంధేశ్వరి గారు చెప్పిన ఫిగర్ కంటే మూడు రెట్లు ఉంటుంది, మినిమం మూడు రెట్లు.
కానీ ఇవన్నీ అసలు ఎలా ఆపరేట్ చేశారని మీకు అవగాహన ఉంది సార్? అంటే రైస్ సరే, బంగారం సంబంధించి డబ్బులు.
ఇదే కాకుండా రైసు చెప్తున్నా, బంగారం, ఇప్పుడు ఈ ఇది వీళ్ళే ఇంత దోషేస్తే వీళ్ళకి అనుచరులుగా ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు చేసిన దోపిడీ ఇంకా వర్ణాతీతం. వాళ్ళందరూ హైదరాబాద్లో కూర్చుని ఇక్కడ డైమండ్స్ గోల్డ్గా కన్వర్ట్ చేసుకుని అక్కడ జీరో అక్కడ తీసిన కరప్షన్ డబ్బునంతా కూడా అప్పుడు సీఎంకి దగ్గరగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి ఇక్కడే శ్రీనగర్ కాలనీలోనే ఉండేవాడని, ఇక్కడే ట్రాన్సాక్షన్స్ అన్ని డైమండ్స్ గోల్డ్ రూపంలో జరుగుతున్నాయి అనేది అప్పుడే వచ్చింది. మన పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చాలా ఆరోపణలు వచ్చినాయి. ఆ క్రమంలోనే అక్కడ విజయవాడ ఎయిర్పోర్ట్లో బంగారం పట్టుకున్నప్పుడు అది ఏదో బయట సోషల్ మీడియాలో మాట్లాడినందుకు తీసుకెళ్ళి ఒక సీనియర్ జర్నలిస్ట్ నేను ఒక పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని తీసుకెళ్ళి చిత్రహింసలు చేసి చేశారు. ఇప్పుడు దొంగతనం అనేది ఎప్పుడు ఎన్ని రోజులు దాయలేం కదా సుబ్బారావు గారు, ఎప్పుడోసారి బయటపడుతుంది కదా, అది ఎప్పుడూ ఆగదు, నిజం ఎప్పుడోసారి వస్తుంది. ఆ రోజు ఏమీ లేదని మీడియా మొత్తం మాట్లాడటానికి కూడా ఇది చేయలేదు. తర్వాత ఇప్పుడు అన్నీ బయటకు వస్తున్నాయి. అవన్నీ కూడా నాలుగు వందల కోట్ల రూపాయల గోల్డ్ చేశారు. నేను సుప్రీంకోర్టులోనే వాదించారు కదా, అది వాళ్ళ ఎవిడెన్స్ వాదించారు కదా.
అది అవును, విత్ ఎవిడెన్స్ వాదించారు సిద్ధార్థ లూథ్రా. అవును
నాకు నేనేమనుకుంటానంటే ఒకసారి చంద్రబాబు గారు కూడా అన్నీ మాట్లాడితే ఏమంటానని, లేదా మహిళల గురించి మాట్లాడితే ఏమన్నా యాంటీ సెంటిమెంట్ అవుతుందని భయమో ఏదో ఉంది మొత్తానికి. ఆ రోజు ఒక మహిళ గురించి మాట్లాడితే ఏమన్నా అయిపోతుందేమో, లేనిపోయింది వాళ్ళు అన్నిటికీ రోడ్డు ఎక్కుతారేమో అన్నట్టు ఉంది. వాళ్ళు ఏంటంటే అన్నీ ఇడిసేసారండి, దేనికైనా సిద్ధం. అసలు వాళ్ళకి సిగ్గుశారం ఏమీ లేదు. మా ఇప్పుడు అయ్యో పాపం అనేది కూడా మీరు వైసీపీలో ఉన్న మహిళా నాయకుల్ని కార్యకర్తలను చూడండి ఎంత అసభ్యంగా మాట్లాడతారు. సభ్యతా సంస్కారం ఉండాలి అసలు ఏం లేదు, వాళ్ళు మనుషులతో ఒక సమానం కూడా కాదు.
అవును.